Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెంలో ఏరువాక పౌర్ణమి సంబరాలు స్థానిక రైతులు, మహిళలు హారతులిచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నేత, సామాజిక వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏరువాక పౌర్ణమి రైతులకు తొలి పండుగ తెలిపారు. ఇది రైతులకు వరం. ఇది ప్రతి ఒక్కరూ సంతోషంగా ఏరువాక సాగారు అని ప్రతి రైతు వ్యవసాయ పనులు ప్రారంభించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక రైతులు పాల్గొన్నారు.
బాగానే ఉన్నాయి.
సరే, దగ్గర నిలబడండి అందరూ. పక్క రండి. బా దగ్గర రండి, బా సీను ఇటు రండి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు రైతులు చేసుకునే పెద్ద పండుగ ఏరువాక. ఏరు అంటే ఎడ్లు, ఏరువాక అంటే ఎడ్డుతో నాగలి పట్టిన దినాన్నే ఏరువాక అంటాం. ఈరోజు సహజంగా ఋతుపవనాలు వచ్చినాక, మనం జల్లులు పడినాక ఆసన్నమై రైతులు ఈ రోజుతో ఏరువాకతో పూజా కార్యక్రమాలు నిర్వహించి, ఏదైతే ఏరు అంటే ఎడ్లకి ఎడ్లకి అట్టికాయలు, అట్లాగే మనం పసుపు కుంకుమతో పూజాధికారులు టెంకాయలు కొట్టి ఇది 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 చేయటం జరిగింది. ఏరువాక అంటే ఎడ్లతో నాగళ్ళ దున్నటాన్నే ఏరువాక అంటాం. ఈరోజు Krishna జిల్లా బాపులపాడు మండలం రంగనగూడ గ్రామంలో మన రైతు సోదరులందరూ ఆనందదాయకంగా ఏరువాక పౌర్ణమిని ఇవాళ మన పూజా కార్యక్రమం నిర్వహించి దుక్కు దున్ని ఈరోజు ఏరువాకలో మొదలు పెట్టడం జరిగింది. అన్ని శుభ సూచకాలే. ఇదే రోజు మన మనందరి మనందరి అభిమానంతో ఎన్డీఏ కూటమి టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇదే రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం, ఇదే రోజు ఏరువాక రావటం అనేది మనకెంతో ఆనందదాయకం. రాబోయే ఐదు సంవత్సరాల్లో వ్యవసాయానికి కూడా పండగ రాబోతా ఉంది. గత ప్రభుత్వంలో ఏ అయితే ఆ అన్ని ఆపేశారో, అలాగే డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ కానీ, అట్లాగే ఏ సబ్సిడీలు కానీ, ఎరువుల సబ్సిడీ కానీ అన్ని ఆపేయటం జరిగింది. మన వందలాది ఎకరాల్లో పామాయిల్ వేసాం రంగనగూడెం, వీరవల్లి గ్రామాల్లో. ఇంతవరకు నాలుగు సంవత్సరాల్లో.